కృష్ణా జిల్లా Gudivada నియోజకవర్గ లారీ డ్రైవర్ అనుమానాస్పద మృతిపై భార్య ధనకుమారి స్పందించింది. తన భర్తను కొట్టి చంపేశారని చెప్పారు. మద్యం తాగి స్పృహ కోల్పోతే ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఇంటికి తీసుకొచ్చారని అన్నారు. ఇంటికి తీసుకొచ్చే సమయానికి తలకి కంటి మీద గాయాలు ఉన్నాయని వాపోయింది.
జ్యోతి వాళ్ళ అబ్బాయి కదా చిన్న జ్యోతి.
ఇలా కొంచెం హెల్త్ బాగాలేదు అనుకుంటమ్మా, ఈవినింగ్ ఎవరినైనా పంపిస్తారా అంటే, ఆ హెల్త్ బాగోకపోతే ఆయన ఇంటికాడ ఉంటాడు, ఆయనకి బాగానే ఉంటుంది, ఎందుకు నాతో కూడా మాట్లాడాడు, వీడియో కాల్ కూడా చేశాడు, ఎందుకు బాగోలేదు అంటే సర్లేగమ్మ తగ్గినాక వెళ్తారులే అన్నారు. మళ్ళీ 1:10కి నేను భోజనానికి వెళ్ళిన తర్వాత భోజనానికి మా అత్తయ్య వాళ్ళు ఫోన్ చేశారు, ఆయన ఫోన్ నుంచి, వానర్ గారు గుమస్తా నుంచి చేసి ఇంటికాడ దించామమ్మా, మీ ఆయన్ని తీసుకొచ్చే నలుగురు నడవట్లేదు, తీసుకొచ్చాడు పడుకోబెట్టమన్నారు. కడుపు నొప్పితో ఉన్నవాడు నడవకపోవడం ఏంటి, ఎంతో బాగా మొన్న హార్ట్ ప్రాబ్లం వచ్చి అన్ని హాస్పిటల్ డబ్బులు అయినా బాగా నడిచాడు కదా, ఇప్పుడు ఏమి ప్రాబ్లం కూడా లేదు, మంచిగా ఉన్నాడు, బాగా మనిషిని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టి బాగాలేదు అంటున్నారని వెళ్తే నేను ఇంటికి వెళ్ళేటప్పుడు స్పృహలో లేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, నా ఆయిల్ దొబ్బేశాడు అతను అని నాతో గట్టిగా మాట్లాడాడు. ఆయిల్ దొబ్బేసినందుకు ఒక కొట్టి చంపేసి అక్కడ పడుకోబెట్టేసి వెళ్ళిపోయారు. మా ఆయన ఏమీ తెలియనట్టు తెలివిగా తప్పించుకుంటున్నారు.